హెబ్రీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనం, వీరందరూ రక్షణ యను స్వాస్థ్యము పొందబో వారికి పరిచారము చేయుటకై పంపబడిన సేవకులైన ఆత్మలు కారా. స్తోత్రం దేవ సర్వోన్నతుడ సర్వాధికారి, ఈరోజు ఈ యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి విడుదల అనుగ్రహించినందుకు నీకు వందనాలు. ఈ వాక్యపు సత్యం నేర్చుకుని ప్రతి వారు వారికి నియమించబడిన దేవదూతలను గుర్తించడం చూపించమని యేసునామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమెన్. ఒక అమూల్యమైన సత్యాన్ని మీతో పంచుకోవాలని చెప్పి నేను ఆశపడుతున్నాను. చాలా జాగ్రత్తగా వినాలి. వీరందరూ అనగా ఎవరు? దేవదూతల గురించి మాట్లాడుతున్నాడు ఇక్కడ. రక్షణ యను స్వాస్థ్యం పొందబో వారికి అంటే ఎవరైతే రక్షించబడ్డారో వాళ్ళందరికీనంట పరిచారము చేయుటకై అంటే పని చేయుటకై పంపబడిన సేవకులైన ఆత్మలు అనగా దేవదూతలు. కాబట్టి నీ జీవితంలో నీకున్న ప్రతి అవసరత నుంచి, ప్రతి బంధకాల నుంచి విడిపించటానికి, నీకున్న ప్రతి పని చేయటానికి నీకు సేవకులుగా దేవదూతలు నియమించబడ్డారు. ఈ సత్యాన్ని తెలుసుకున్న రోజున అద్భుతాన్ని మీరు చూస్తారు. హల్లెలూయా. దీనికి మరి ఒక జరిగినటువంటి సంఘటన కూడా మీతో పంచుకోవాలని చెప్పి నేను ఆశపడుతున్నాను. రష్యా దేశంలో మరి ఆ యొక్క పండ్ల తోటలో ఒక వ్యక్తి పనిచేస్తూ ఉండేటువంటి వాడు, ఫ్రూట్స్ ఉంటాయి కదా, మరి ఆ ఫ్రూట్స్ బత్తాయి, యాపిల్ ఇలాంటి పండించేటువంటి ఆ యొక్క ఆ పండ్ల తోట ఉంటుంది కదా, అందులో ఒక వ్యక్తి పనిచేస్తూ ఉండేటువంటి వాడు. అతని గురించి ఎవరికీ తెలీదు. ఒకరోజు ఏమైందంటే ఒక పిల్లోడు ఆ యొక్క తోట వెనకాల నుంచి కంచి దాటేసి కొన్ని పండ్లు దొంగిలించేశాడంట. ఆ చిన్న పిల్లోడు ఆ పళ్ళు దొంగిలించేసేసేసి ఏం చేస్తున్నాడంటే పారిపోతూ ఉన్నాడు అనమాట. పారిపోవడానికి ప్రయత్నించాడు. అయితే ఆ తోటలో పనిచేస్తున్నటువంటి ఆ ఆ వ్యక్తి, ఆ పనోడు ఏం చేశాడంటే పారిపోతున్నటువంటి పిల్లవాడిని పట్టుకున్నాడు అంట. దొరికాడు ఆ పిల్లోడు, దొంగలాగా వెళ్ళిపోతాడు అనుకున్నాడు. కానీ ఈ యొక్క ఆ తోటమాలి పట్టుకున్నాడంట. పట్టుకుంటే ఈ పిల్లోడు భయపడతా ఉన్నాడు. అమ్మో దొరికిపోయాను, నన్ను చాలా కఠినంగా శిక్షించేస్తాడేమో, నన్ను కొడతాడేమో, తిడతాడేమో అని చెప్పి ఆ బాలుడు చాలా భయపడ్డాడంట. అయితే ఆ ఆ తోటమాలి అంటే ఆ తోట కాపలా కాసేటువంటి వ్యక్తి ఏం చేశాడంటే ఆ చిన్న బాలుడిని ఏమీ అనకుండా, ఏమీ తిట్టకుండా, ఒక యాపిల్ పట్టుకుని నువ్వు పరిగెడుతున్నావు కదా అని చెప్పేసి ఏం చేశాడు, యాపిల్స్ కావాలి కదా ఈ అబ్బాయికి అని చెప్పి వెంటనే ఆ బాలుణ్ణి ఆపి ఆ జేబులో ఉంటాయి కదా, ఆ జేబుల నిండా పై జేబు కింద జేబు అన్నట్లో కూడా ఏం చేశాడంట, యాపిల్ పళ్ళన్ని బలవంతంగా వేశాడంట, లోపల పెట్టేశాడంట. ఆ చేతులు కూడా ఖాళీగా ఉంటే చేతులు కూడా ఆ కొన్ని యాపిల్ యాపిల్ పండ్లన్నీ పెట్టాడంట. బాబు నీకు యాపిల్ కావాల్సి ఉంటే ఎప్పుడైనా రావచ్చు, నీ వచ్చేటప్పుడు నీ స్నేహితులను కూడా పిలుచుకుని రావచ్చు అన్నాడంట. అంతేకాని ఇలాగ దొంగతనం చేయకు, నీకు కావాలంటే అడిగితే నీకు ఎన్ని కావాలంటే అన్ని ఇస్తాను, నీకు మాత్రమే కాదు నీ స్నేహితులు కూడా ఇస్తాను అన్నాడంట. నెక్స్ట్ డే ఏం చేశాడు ఈ కుర్రాడు, ఒక్కడు రాలేదంట, చాలామంది బాలబాలికలతోటి ఆ బాలుడు వచ్చాడంట. అంటే ఆడామగ ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళని వీళ్ళందరూ తీసుకుని వచ్చాడంట. అప్పుడు ఆ యొక్క ఆ తోటమాలి అంటే తోటలో పనిచేసేటువంటి ఆయన ఏం చేశాడంటే అందరిని పిలిచాడంట, అందరికీ పండ్లు ఇచ్చాడంట. ఇచ్చి ఒక చెట్టు కింద కూర్చోబెట్టాడంట. ఒక చెట్టు కింద కూర్చోబెట్టి యేసుక్రీస్తు ప్రభువాని గురించినటువంటి విషయాలు మరి ఆ తోట పనివాడు చెప్పసాగాడంట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. చిన్న పిల్లలైనా కానీ వాళ్ళు చక్కగా వింటూ వస్తున్నారు. అనేకులు కన్నీటితో, మరి ఆ నైన్త్ టెన్త్ క్లాస్ పిల్లలు అవ్వచ్చు, కొంచెం పెద్దవాళ్ళు కాబట్టి కన్నీటితో వాళ్ళు చేసిన పాపాలన్నీ, దొంగతనాలన్నీ ఒప్పుకుంటూ ఉన్నారంట. వాళ్ళ తల్లిదండ్రులకు వ్యతిరేకంగా చేసిన పనులన్నీ ఒప్పుకుంటూ ఉన్నారంట. మారు మనసు పొందుతూ ఉన్నారంట. హల్లెలూయా, హల్లెలూయా. మారు మనసు పొంది యేసుక్రీస్తు ప్రభువారిని వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే అంగీకరిస్తూ ఉన్నారంట. అప్పుడు ఆ యొక్క స్కూల్ టైంలోనే కాకుండా ఈ ఈ యొక్క తోటమాలి ఏం చేస్తూ ఉన్నాడంటే అక్కడే మరి సంఘారాధన జరుపుకోసాగారంట. ఎవ్రీ సండే కూడా ఒక సంఘాన్ని స్థాపించాడంట ఆయన. ఈ విధంగా సంఘారాధన జరుగుతూ ఉన్నదంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంతలో ప్రభుత్వం వారు ఏం చేశారంటే ఆయన్ను అరెస్ట్ చేయడానికి వచ్చారంట. పిల్లలందరినీ ఇలా మోసం చేస్తూ ఉన్నాడు, ఈయన ఎందుకు ఇలా చేస్తున్నాడు, పిల్లల్ని డివేట్ చేస్తున్నాడు, చదువు కాకుండా చేస్తున్నాడు, లేకపోతే మత మతం గురించి బోధ చేస్తున్నాడు, లేకపోతే వీళ్ళని కన్వర్ట్ చేస్తున్నాడు, వీళ్ళని ఇలా చేస్తున్నాడు, మత మార్పులు చేస్తున్నాడు అని ఉదాంత అదే యొక్క వదంతి వచ్చి ఎలాగైనా సరే ఈ తోటమాలిని అరెస్ట్ చేసేద్దాం, జైల్లో పెట్టేద్దాం అని చెప్పి వచ్చాడంట. అంతలో ఈ ప్రభుత్వం వారు ఏం చేశారంటే ఆయన అరెస్ట్ చేయాలని చెప్పి నిర్ణయానికి వచ్చేసారు. కానీ ఎవరి వల్ల కాలేదంట. ఎందుకనంటే అతడు హఠాత్తుగా వారి కన్నుల ముందే అదృశ్యమవుతూ ఉండేటువంటి వాడంట. వారు చూసి దగ్గరకు వచ్చే లోపల అదృశ్యమైపోవాడంట. మళ్ళా హఠాత్తుగా ఎక్కడో ఒక చోట కనిపించేటువంటి వాడంట. కనిపించి మళ్ళా ఏం చేసేవాడు అనుకున్నారు? ప్రసంగించేవాడంట. హల్లెలూయా. ప్రియులు గమనించాలి, ఎలాగైతే అతన్ని ఎట్టకేలకు పట్టుకుని బంధించి చెరసాల్లో వేశారంట. చెరసాల్లో వేశాక ఏమైంది తెలుసా? చెరసాల దాకా వెళ్ళాడు, చెరసాల్లోకి వెళ్ళాడు, కానీ అక్కడి నుంచి అదృశ్యమైపోయాడంట. ప్రియులు గమనించాలి, అక్కడి నుంచి అదృశ్యమైపోయాడంట. ఈ విధంగా వాళ్ళకి ఏమీ అర్థం కాలేదు, అసలు ఏంటి ఇదంతా అని చూస్తే ఇంతకీ ఆ తోటలో పనిచేసేటువంటి ఈ వ్యక్తి ఎవరై అంటారబ్బా అంటూ అధికారులు తలపట్టుకున్నారంట. అయితే అతడు మామూలు మనిషి కాదు, అతడొక దేవదూత. హల్లెలూయా. అతడు మామూలు మనిషి కాదు, అతడొక దేవదూత. ఈ విషయాన్ని తెలుసుకోవడానికి కొన్ని సంవత్సరాలు పట్టిందంట. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, మనకు దేవదూతల అండ కూడా ఉన్నది మీకు తెలుసా? వారు రక్షణ అనేటువంటి స్వాస్థ్యం పొందినటువంటి వారికి, అంటే మనకు నమ్మకమైన పరిచారకులు. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, దేవదూతల సహాయం కలిగినట్టు నీవు భయపడొద్దు. నీకున్న ప్రతి సిచ్యువేషన్లో నీకు సహాయం చేయడానికి, నీకు బోధించడానికి, నిన్ను నడిపించడానికి, నీ పాదాలకు రాయి తగలకుండా నిన్ను పట్టుకోవడానికి దేవుడు దేవదూతలను రక్షణ పొందినటువంటి వారికి ఒక పనివాళ్ళుగా, ఒక పరిచారకులుగా నియమించేశాడంట. ఈ సత్యం నువ్వు గ్రహిస్తున్నావా? మరి తర్వాత వాళ్ళందరికీ ఈ విషయం తెలిసేసరికి కొన్ని సంవత్సరాలు పట్టిందంట.
దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఈ రోజున నీ వెనక నీతో పాటు ఈ సమయంలో కూడా నువ్వు ఒంటరిగా ఉన్నావు అనుకుంటున్నావా? దేవదూతలు నీకు తోడుగా ఉన్నారు. నీకు పరిచారం చేయటానికి, నీకు ఏది అవసరం వచ్చినా కూడా ఆ చేయటానికి నువ్వు ఆజ్ఞాపించాలంతే. నువ్వు పలికితే చాలు కలుగుతుంది. ఎలా కలుగుతుంది? నువ్వు పలికితే ఎలా కలుగుతుంది అంటే వీళ్ళు పని చేస్తారనమాట. నీ పక్షంగా దేవదూతలు పనిచేసి నీ కార్యం నెరవేర్చి నీ జీవితంలో అద్భుతాన్ని చేసేటువంటి వారు అనమాట. హల్లెలూయా. అదృశ్యమైనటువంటి వారు దేవదూతలు, కనిపించరు కంటికి. హల్లెలూయా. ఈ సత్యం తెలుసుకోవడానికి కొన్ని సంవత్సరాలు పట్టిందంట. కాబట్టి ఈ రోజున నీవు కూడా ఈ సత్యం తెలుసుకోవడానికి కొన్ని సంవత్సరాలు పట్టిందేమో. నీకు కూడా పనిచేసేటువంటి వారు, నీకు కూడా నియమించబడిన దేవదూతలు ఉన్నారు. ఈ సత్యాన్ని తెలుసుకొని మరి సర్వసత్యంలోనికి నడిపించబడి సర్వసమృద్ధిలో జీవించడానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసి నడిపించి బలపరచును గాక. ఆమేన్.